అందరికీ నమస్తే. ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ అందరికీ మంచిగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను నేను. అలాగే నేను షాప్ నుంచి ఇప్పుడే వచ్చిన. రోజు నైట్ అన్నం తినడం ఎవరికీ అలవాటు లేదండి, ఇంట్లో లైట్ ఫుడ్డే తింటాము. అయితే అలసిపోయి వచ్చేసాను. ఒకసారి టమాటో బాత్ చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. అలా ముచ్చటిస్తూ మనం టమాటో బాత్ ఎలా చేయాలో చూస్తూ మాట్లాడుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె వేస్తున్నాను. సింపుల్గా క్విక్గా అయిపోవాలి అంటే నైట్ పూట ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటా రాగానే. రోజు అయితే చపాతీ చేస్తాను, కానీ ఈరోజు చపాతీ. నూనె వేడయింది, కొంచెం ఆవాలు వేస్తున్నా. కొంచెం జీలకర్ర, ఆవాలు, పల్లీలు. నాకైతే పల్లీలు ఎక్కువ ఉంటే ఇష్టం. మా పిల్లలైతే అన్నీ ఏరేస్తారు, అవన్నీ నేనే తినేస్తా. కొంచెం శనగపప్పు, కొంచెం వేగిన తర్వాత నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు, కొంచెం పెద్ద సైజు క్యారెట్ ఒకటి, ఒక పెద్ద ఉల్లిగడ్డ, కొత్తిమీర ఆకు, కరివేపాకు వేసేసాను ఆల్రెడీ, అది చూపించలేదు. మా పిల్లలు హాస్టల్లో ఉండి రాత్రిపూట అన్నం తినకపోవడం బాగా అలవాటైందండి వాళ్ళకిద్దరికి. నేను మా పిల్లలు ఇద్దరు చేయబట్టి ఈ రాత్రిపూట అన్నం తినడం అనేది నేను మర్చిపోయి 6 సంవత్సరాలు అవుతుంది. రోజు రాత్రి వచ్చిన తర్వాత కూడా లేట్ నైట్ తింటాం కదా, లైట్ ఫుడ్ తీసుకుంటే కూడా ఆరోగ్యానికి బాగుంటుంది అని చెప్పేసి కూడా ఒక రకంగా ఇలా అలవాటు చేసుకున్నాను నేను. ఇదైతే నాకు ఈజీ అండ్ క్విక్, తొందరగా అయిపోతుంది. ఒకటి తినగానే తొందరగా పడుకుంటాం కాబట్టి అరగడం కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను కూడా వాళ్ళతో పాటు ఇలా అలవాటు చేసేసుకొని అట్లనే తినేస్తున్నా. తొందరగా అయిపోతుంది అని చెప్పేసి నేను ఈరోజు అయితే ఇది చేసుకుంటున్నా. ఇప్పుడు ఎసరు వచ్చేసింది, దీంట్లో రవ్వ పోసేద్దామా మరిగా. నేను రవ్వనైతే వేయించుకోలేదు, వేయించుకోకున్నా కానీ ఈ టమాటో బాత్కి రవ్వ ఇలా వేసుకున్నా బాగానే ఉంటుంది. మామూలుగా జనరల్గా మనకు ఉప్మాకైతే రవ్వ నూనెలో వేయించుకుంటాము, దీనికైతే నేను అలా వేయించకుండానే వేసేస్తున్నా, బాగుంటుంది ఇలా కూడా. నేనైతే 2023లో నా ఛానల్ స్టార్ట్ చేశాను. 1500 మంది సబ్స్క్రైబర్ల వాళ్ళకి చాలా వేగంగా అయ్యిండ్రు. కాకపోతే నేను కొంచెం బిజీగా ఉండి నా ఛానల్ని ఫోకస్ చేయలేకపోయినా, సారీ అందరికీ. అయితే ఈ సంవత్సరం నేను ఖచ్చితంగా ఫోకస్ చేసి నా ఛానల్లో అన్ని వీడియోలు కుకింగ్ కానీ, డివోషనల్ కానీ, బయట తిరిగేది కానీ, మా షాపింగ్ కానీ అన్నీ చేద్దామని అనుకుంటున్నాను. నా గోల్ నేను సాధించాలని అనుకుంటున్నా ఈ సంవత్సరం ఖచ్చితంగా. మీకు కూడా అందరికీ ఏదో ఒక గోల్ ఉంటుంది కదా, మీరు కూడా అందరు రీచ్ కావాలని నేను కోరుకుంటున్నాను. నా గురించి ఏదైనా సరే నా ఛానల్ గురించి మీ కామెంట్ ద్వారా తెలియజేయగలరు. ఎలాంటివి పెడితే బాగుంటుంది అని మీ ఒపీనియన్ చెప్పండి. నాకు మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది. దీనికి మనకు చట్నీ లేకున్నా ఏం కాదు, ఇలానే తినేసేయచ్చు. కొంచెం టమాటో చట్నీ కాంబినేషన్ మేమైతే లైక్ చేస్తాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకు వేస్తున్నా, అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తా. నేను చేసిన నెయ్యి మా ఇంట్లో మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం, నెయ్యి ఎక్కువ వేసుకొని తింటాడు. నెయ్యి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా పెట్టి తీసేద్దాం.
పెట్టకమ్మా, పెట్టకు, పెట్టకు. ఆగు.
అందరికీ నైట్ టీ తాగితే నిద్ర పట్టదు కదా. మా ఇంట్లో అయితే ఖచ్చితంగా నా పిల్లలకి టీ కావాలి. మంచి అల్లం టీ పెడుతున్నాను. ఇప్పుడు టీ తాగేసి ఇక పడుకోవడమే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మీ కామెంట్స్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తా. అంతే మళ్ళా మరి.